హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే recipe ice cream. Ice cream తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక అర లీటర్ పాలు తీసుకోవాలి. గేదె పాలైనా సరే, ఆవు పాలైనా సరే, ఏవైనా ఫుల్ ఫ్యాక్ట్ ఉన్న పాలు తీసుకోవాలి. పాలు తీసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టి ఈ పాలను కలుపుతూ రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలను మీగడ కట్టకుండా కలుపుతూ మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు వేరే బౌల్ తీసుకుని దానిలో రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుని దీనిలో పాలు యాడ్ చేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న ఈ కార్న్ఫ్లోర్ పాలను పక్కన పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టి ఇలా పాలు రెండు పొంగులు వచ్చిన తర్వాత బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరో ఐదు నిమిషాల పాటు పాలను బాగా మరగనివ్వాలి. ఇలా ఇంకో ఐదు నిమిషాల పాటు పాలను మరగనివ్వడం వల్ల పాలు క్వాంటిటీ తగ్గి పాలు చిక్కబడతాయి. ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాలను ఒకసారి బాగా కలిపి ఈ మరుగుతున్న పాలల్లో కలుపుతూ వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ మొత్తం ఇందులో వేసేసిన తర్వాత పాలు చిక్కబడతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాలు అడుగంటకుండా కలుపుతూ బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న ఈ పాలల్లో అర లీటర్ పాలకు పావు కప్పు పంచదార సరిపోతుంది. పంచదారను ఇందులో యాడ్ చేసుకుని పంచదార మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. పంచదార మొత్తం కరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని మీ స్వీట్నెస్ తగ్గట్టు పంచదార యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా దగ్గరగా ఉడకనివ్వాలి. పాలను అడుగంటకుండా ఇలా కలుపుతూ దగ్గరగా ఉడకనివ్వాలి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత మరొకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించేసుకోవాలి. ఇలా దించేసుకున్న ఈ పాల మిశ్రమాన్ని పైన ఒక లేయర్లా ఫామ్ అవ్వకుండా దాన్ని కలుపుతూ బాగా చల్లారబెట్టుకోవాలి.
ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఈ మిశ్రమాన్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఇందులో వేసేసుకుని మనం పాల నుంచి తీసిన పాల మీగడను ఒకసారి బీట్ చేసుకుని ఇందులో ఒక హాఫ్ కప్ వరకు పాల మీగడను వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ కానీ ఏదైనా మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవాలి. లేకపోతే లాలిక్కల పొడి అయినా సరే వేసుకుని దీన్ని బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకునే ఈ మిశ్రమాన్ని ఏదైనా ఒక బాక్స్ తీసుకుని ఆ బాక్స్లో వేసుకోవాలి. మొత్తం ఈ మిశ్రమాన్ని ఈ బాక్స్లో వేసేసుకుని మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు ఫ్రీజ్ చేసుకోవాలి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయిన తర్వాత ఇలా తీసి చూస్తే ఈ ice cream ఐస్ లాగా ఫామ్ అవుతుంది. చూడ్డానికి కుల్ఫీలా ఉంటుంది. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టి ఆ తర్వాత ఈ ice cream మొత్తం మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం ice cream అంతా ఈ మిక్సీ జార్లో వేసుకుని దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని స్మూతీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బాక్స్ తీసుకుని ఆ బాక్స్లో వేసుకోవాలి. మొత్తం ice cream అంతా ఇందులో వేసుకున్న తర్వాత దీనిపై డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకోవాలి. ఇలా మొత్తం గార్నిష్ చేసుకున్న తర్వాత ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ అల్యూమినియం ఫాయిల్ కానీ ఏదైనా సరే ఈ ఐస్ క్రీమ్పై కవర్ చేసుకుని మూత టైట్గా పెట్టుకోవాలి. మూత పెట్టి దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో సిక్స్ అవర్స్ పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. ఇలా సిక్స్ అవర్స్ అయిన తర్వాత తీసి బయటికి ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టి తర్వాత సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరంగా టేస్టీగా క్రీమీగా ఉండే ice cream రెడీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ice cream మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.